నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. దళిత బహుజన సామాజిక వర్గాల అభ్యున్నతే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. కాకినాడ జిల్లా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభోత్సవంలో ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి దళాధిపతి విజయ్ కుమార్. ఎస్సీ వర్గీకరణ జాతీయ ఐక్యతకు పెనుముప్పు. కాకినాడలో కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చింతామోహన్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో జి మూలపొలం గ్రామంలో శ్మశాన వాటిక సమస్యతో తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్న ప్రజలు. ప్రభుత్వం స్పందించి శ్మశాన వాటికకు వెళ్లే దారి ఏర్పాటు చేయాలని మొర. ఇక డీటెయిల్స్ చూస్తే, ఎస్సీ వర్గీకరణ జాతీయ ఐక్యతకు పెనుముప్పని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బుధవారం కాకినాడ ఓ హోటల్లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ, ఎస్సీ వర్గీకరణ అంటూ జరిగితే మన దేశం రెండు ముక్కలవుతుందన్నారు. రాబోయే 20 సంవత్సరాల్లో ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశంగా అవతరించడం ఖాయమని అన్నారు. కారణం ఉత్తర భారతదేశంలో మాదిగలు ఎక్కువగా ఉంటారని, దక్షిణ భారతదేశంలో మాలలు ఎక్కువగా ఉంటారని అన్నారు. దళిత విభజన వల్లే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలు ఏర్పాటైందన్నారు. మొన్న అక్కినేని నాగార్జున ఇల్లు కొట్టేస్తుంటే నాకు అయ్యో పాపం అనిపించిందన్నారు. మనసులో చాలా బాధపడ్డానని, ఈ గొడవంతా ఎందుకొచ్చిందో చాలామందికి తెలియదన్నారు. దళితుల జోలికి పోబట్టే రాష్ట్రం విడిపోయిందన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎస్సీ వర్గీకరణపై తన అభిప్రాయం తెలపాలని కాకినాడ నుంచి తాను అడుగుతున్నానని, దీనిపై వెంటనే జవాబు చెప్పాలని డిమాండ్ చేశారు. తెలుగుదేశం పార్టీ పుట్టుకతోనే దళితులపై అసూయ పడిందని, ఒక్కటిగా కలిసి ఉన్న మాల మాదిగలను ఎలాగైనా వేరు చేయాలని కుట్రలు పన్నారని ఆరోపించారు. ఆకలిగా ఉన్నవాడి చేతికి అరటిపండు ఇచ్చినట్టు ఉంది కేంద్రం ప్రకటించిన 11,000 కోట్ల సాయమని ఎద్దేవా చేశారు. ఉక్కు ఫ్యాక్టరీని ఐసీయూలోకి నెట్టింది తెలుగుదేశం ప్రభుత్వమేనని విమర్శించారు. ఐసీయూ నుంచి బయటపడ్డామని సీఎం చంద్రబాబు మెడికల్ భాషలో చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. విశాఖ ఉక్కును సంపూర్ణ స్థితికి తెచ్చే బాధ్యత దావోస్ పర్యటనలో ఉన్న చంద్రబాబుదేనని అన్నారు. బ్యాంకుల నుంచి ఒక ఆయన 45,000 కోట్లు అప్పులు తెచ్చుకున్నాడని, అప్పు తిరిగి చెల్లించకపోతే ఎన్పీఏ లిస్టులో వెళ్ళిందన్నారు. ఆ పెద్ద మనిషి నుంచి కేవలం 450 కోట్లు మాత్రమే వసూలు చేసి 40,000 కోట్ల రూపాయలు పైగా రుణమాఫీ ఎలా చేస్తారు? ఏ పద్ధతి ప్రకారం రుణమాఫీ చేశారని ప్రశ్నించారు. 40,000 కోట్లు ఎగ్గొట్టిన ఆయనకు మళ్లీ 10,000 కోట్లు అప్పులు ఇచ్చేందుకు తయారవుతున్నారని విమర్శించారు. దేశ జనాభాలో 25% ఉన్న ఎస్సీ ఎస్టీలకు బ్యాంకులు ఇస్తున్న అప్పుల్లో 1% కూడా ఇవ్వడం లేదని చింతా మోహన్ అన్నారు.
ఈ విధంగా రిజర్వేషన్లు అమలు చేస్తుంటే, ఇల్లు కొట్టేస్తుంటే నేను బాధపడ్డాను. ఎందుకు వచ్చింది ఈ గొడవంతా? చాలా మందికి తెలీదు. ఆ దళిత విభజన వల్లే ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది. తెలీదు చాలామందికి. నేను చెప్తున్నాను, తెలంగాణలో మాదిగలు ఎక్కువ ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాలలు ఎక్కువగా ఉన్నారు. 100లో 90 మంది వీళ్ళు ఉన్నారు. అక్కడ మాదిగలు 100లో 90 మంది అక్కడ ఉన్నారు. స్వార్థ రాజకీయ ప్రయోజనాల కొరకు ఈ వాళ్ళను, దళితులను, మాలా మాదిగలను విభజించడం వల్లే, వాళ్ళని ప్రోత్సహించడం వల్లే 1994లో కాన్షీరామ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంటర్ అయిన తర్వాత దీనిపైన ఆలోచనలు ఎక్కువైనాయి. మాలా మాదిగలను రెండు చేయడం జరిగింది. ఎందుకు చేశారు? మరి 1993లో ములాయం సింగ్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు, ఎస్సీలు ఓబీసీలను కలిపి. కాన్షీరామ్ ములాయం సింగ్లు ఇద్దరు కలిసి చేస్తే ఆయన 93లో అది అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చాడు ఆంధ్రప్రదేశ్లో. 1700 మండలాల్లో అన్ని మండలాలు తిరుగుతుంటే అప్పుడు పడ్డది ఆలోచన, ఒరే ఎస్సీలు ఓబీసీలు కలిస్తే మనం మాయమైపోతాం రా, అందుకని ఈ ఎస్సీలనే రెండు చేస్తే పోద్ది కదా అనే ఆలోచన ఆ రోజు పుట్టింది, నాకు తెలుసు. దానివల్లే ఈరోజు ఎస్సీల విభజన జరిగింది. ఎస్సీలు ఓబీసీలు కలవకుండా చేసేదాని కొరకే చేసినటువంటి కుట్రలో భాగమే దళిత విభజన, ఏబిసిడీల క్లాసిఫికేషను, సుప్రీంకోర్టు ఆ ఆర్డరు. సుప్రీంకోర్టు ఆర్డర్ కాదది, డిజార్డరు. ఆ విధంగా రాయడం నేనెప్పుడూ చూడలేదు. పనికి మాలిన పిచ్చి తొగ్గులక్కలు కూడా రాస్తే కూడా బాగుంటాయి జడ్జిమెంట్లు. ఈ జడ్జిమెంటు అనాలోచితం చేసినటువంటి జడ్జిమెంట్ ప్రకారంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో పెట్టలేదు దళిత విభజన, మద్రాసు రాష్ట్రంలో లేదు, మరి కేరళ లాంటి కమ్యూనిస్టు దేశంలో లేదు, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎందుకని చంద్రబాబు నాయుడిని అడుగుతున్నా నేను సూటిగా. ఆయన ఎక్కడో దావోసులో ఉన్నాడు, స్విట్జర్లాండ్లో ఉన్నాడు. ఆయన అడుగుతున్నా నేను, ఎందుకు పిచ్చి ఆలోచన కాదా? నీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కొరకు దీన్ని వాడుకోవడం తప్పు అని తెలియజేస్తున్నాను. ఆయన వేసినటువంటి ఏకసభ్య కమిషన్ మిశ్రా అనేవాడు మొన్న ఎక్కడకు 80 ఏళ్ళు ఐఏఎస్ పాస్ అయ్యాడు. ఆయనకు అసలు అంటరానితనం అంటే తెలీదు. ఉత్తరప్రదేశ్ వాడిని తీసుకొచ్చి ఇక్కడ వేసి దళితులను విభజించు అని అంటే ఎక్కడా, ఏంటిది? చంద్రబాబు నాయుడు మా జిల్లా ఆయన కాకినాడకు వచ్చి నేను అడుగుతున్నాను, నేను ఎందుకు చేస్తావు, ఏం అవసరం? నేను చెప్తున్నా, హెచ్చరిక చేస్తున్నా, కాకినాడ నుంచే ఈరోజు ఈ దళిత విభజనకు వెళితే దేశ విభజన కూడా జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన ఎలా జరిగిందో దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం అయినా కూడా ఆశ్చర్యం అవసరం లేదని తెలియజేస్తున్నాను సున్నితంగా అందరికీ, రాష్ట్ర ప్రజలకే కాదు దేశ ప్రజలు. ఎందుకు ఎలా అనొచ్చు? ఉత్తర భారతదేశంలో మాదిగలు ఎక్కువ, 100కి 99% వాళ్ళు. దక్షిణ భారతదేశంలో మాలలు ఎక్కువ. వీళ్ళని రెండు ముక్కలు చేస్తే దేశం రెండు ముక్కలయ్యే మరి పరిస్థితులు రావచ్చు రాబోయే 20 సంవత్సరాల్లో. ఇప్పుడు కాదు, జాగ్రత్త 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 అని తెలియజేస్తూ రెండో అంశం, మరి పిఠాపురం అనేది దగ్గర, ఇక్కడికి ఏదో 20 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు అని విన్నా. మీ పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ని నేను సూటిగా అడుగుతున్నా, ఇప్పుడు ఏం అడగల, సినిమా యాక్టర్ మనకెందుకు లేదు. ఆయన్ని పిఠాపురంలో ఉన్న ఎమ్మెల్యే కాకినాడ నుంచి నేను అడుగుతున్నా, ఈ ఏబిసిడీల విభజన, మాలా మాదిగల విభజన పైన మీరు ఆ ప్రభుత్వంలో ఉన్నారు, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో ఉన్నారు. ఈ మాలా మాదిగ విభజన పైన పవన్ కళ్యాణ్ నీ ఆలోచన ఏంది? ఎస్సా నోవా? పవన్ కళ్యాణ్ నేను అడుగుతున్నా, నిన్ననే మీకు గ్లాసుకి రికగ్నిషన్ వచ్చింది ఎలక్షన్ కమిషన్ నుంచి. ఏంటి నీ ఆలోచన ఏంది? ఈ మాలా మాదిగలను రెండు చేయాలన్నది నీ ఆలోచన ఉంటే చెప్పు, ధైర్యంగా ధీమాగా చెప్పు అని నేను ప్రశ్నిస్తూ, రెండవది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ. ఉక్కు ఫ్యాక్టరీ, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మేమందరం నిక్కర్లు వేసుకొని తిరిగాం చిన్నప్పుడు, 50-60 సంవత్సరాల క్రితం. ఎట్టయితేనే సాధించుకున్నాం.
సాధించుకున్న తర్వాత ఇందిరాగాంధీ పునాది రాయి వేసింది. వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి. 25,000 ఎకరాల భూమిని రైతులు త్యాగం చేశారు ఉక్కు ఫ్యాక్టరీకి. వాళ్ళందరి త్యాగాలు, అమృతరావు అక్కడ గుంటూరులో కూర్చొని చేసిన సత్యాగ్రహం, కొంతమంది చనిపోవడం, పోలీస్ కాల్పులు ఎన్ని జరిగిన తర్వాత వచ్చినటువంటి ఉక్కు ఫ్యాక్టరీని కొంతమంది కార్పొరేట్లకు అమ్మి డబ్బు చేసుకోవాలన్న ఆలోచన భారతీయ జనతా పార్టీకి కలిగింది. 25,000 ఎకరాలు, ఒక్కొక్క ఎకరా 100 కోట్లు అవుతుంది ఈరోజు. ఆ రోజు రైతులు చేసినటువంటి త్యాగం ఎకరా 100 కోట్లు అవుతుంది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అనేది వస్తా వస్తా చూసి వచ్చాను ఈరోజు. మధ్యలో ఉంది, విలువ పెరిగిపోయింది. ఆ భూముల పైన కార్పొరేట్లకు ఆశ పుట్టింది, ఆలోచన పుట్టింది. దాన్ని ఏ విధంగా అయినా కొట్టేయాలన్న ఉద్దేశం పడ్డది. భారతీయ జనతా పార్టీ నాయకులకు చెప్పడంతో సైలెంట్గా సిక్కు చేస్తూ వస్తున్నారు దాన్ని స్ట్రాటజీ ప్రకారంగా. మరి మూసేసి ఆ భూమిని అమ్ముకొని డబ్బులు చేసుకోవాలన్నది కార్పొరేట్ల ఆలోచన, భారతీయ జనతా పార్టీ కమిషన్లు తీసుకోవాలన్నది వాళ్ళ ఆలోచన. ఈ ఆలోచనలో భాగంగానే విశాఖ ఉక్కును ఏ విధంగా అయినా తీసేయాలన్న ఉద్దేశంతో ఉంటే, మరి మొన్న ఆయన వచ్చిపోయినాడు 8వ తారీఖు గడ్డపైన వచ్చాడు. ఆ సభలో ఇద్దరున్నారు, మీ ప్రాంతం నుంచి ఉన్నటువంటి ఎమ్మెల్యే, పిఠాపురం ఎమ్మెల్యే, మరి చంద్రబాబు నాయుడు. ఇద్దరు రాష్ట్ర ప్రయోజనాలను గురించి, ఉక్కు ఫ్యాక్టరీని గురించి ఒక్క మాట మాట్లాడలేదు. ఒక్క మాట. నేను కూడా ప్రధానమంత్రి సభల్లో మాట్లాడాను, ఎన్నో సభల్లో మాట్లాడాను. ఎక్కడ ఇదేంది ప్రపంచ నాయకుడని చంద్రబాబు నాయుడు ఆయన పొగుడుతాడు. మరి ఏమైనా సాధించారంటే ఏమీ సాధించలేదు. సరే, నేను గట్టిగా అరిసిన తర్వాత ఏందో 11,000 రూపాయలు ముష్టేసినారంట. 11,000తో ఏమవుద్ది అది? ఉక్కు ఫ్యాక్టరీ ఏమవుతుంది అది? ఆకలిగా ఉందరంటే ఒక అరటిపండు ఇసిరేసినట్టుంది, కానీ అది కాదు. సంపూర్ణంగా ఉక్కు ఫ్యాక్టరీని పాత పరిస్థితుల్లోకి తీసుకొని రావాల్సినటువంటి బాధ్యత దావోస్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిది. నేను చెప్తున్నాను స్పష్టంగా, చంద్రబాబు నాయుడు గారికి ఐసీయూలో నుంచి బయట వచ్చిందంట. ఐసీయూలోకి పంపించింది మీరే కదా.
పేషెంట్ సిక్కు చేసింది మీరు కదా. సిక్కు చేసి ఈరోజు మళ్ళీ ఐసీయూలోంచి బయట, ఐసీయూ కాదు సిసిఐ ఆ ఎన్ని మెడికల్ మాటలు ఆపేసి ఉక్కు ఫ్యాక్టరీ విషయంలో సంపూర్ణంగా వాళ్ళు బనియన్లు వేసుకొని బయట వచ్చే రోజు రాకూడదు. మళ్ళా వాళ్ళు, నేను చూస్తూ వచ్చాను, కార్పొరేట్లకు స్వాధీనం కానివ్వం అని చెప్పేసి ఒక బ్యానర్ పెట్టున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో కాకూడదు. చంద్రబాబు నాయుడు బాధ్యత తీసుకు. దళితులకు కాంగ్రెస్ పార్టీ ఏమి చేసింది? మంచి ప్రశ్న అడిగారా, మీకు చాలా వందనాలు. భారతదేశ రాజ్యాంగంలో ఎక్కడ దళితులను విభజించమని ఎక్కడా లేదు. మరి అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగం రాశాడు. రాసేటప్పుడు ఆయన రిజర్వేషన్లు ఇవ్వనీయకుండా ఎంతో మంది కాళ్ళు చేతులు కట్టేశారు. నాకు బాగా తెలుసు. ఎలా తెలుసు? ఎక్కడ చరిత్రలో రాయలేదు ఇది. మహాత్మా గాంధీ గారి ఆలోచన ప్రకారంగా జవహర్లాల్ నెహ్రూ మొదటి ప్రధానమంత్రి అంబేద్కర్ గారిని రాజ్యాంగ నిర్మాణానికి చైర్మన్గా తీసుకురావడం జరిగింది. అంబేద్కర్ గారు మరి రాజ్యాంగాన్ని రాసేటప్పుడు చాలామంది ఇబ్బంది పెట్టారు. ఆయన 2 సార్లు రాజీనామా చేయడం జరిగింది. మరి రాజీనామా చేస్తే అది ఎక్కడా రాయలేదు. అది అంబేద్కర్ గారి భార్య నన్ను రాజకీయాల్లో తీసుకురావడం జరిగింది 40 సంవత్సరాల క్రితం. ఆమె వల్ల నేను ఎంపీ అయ్యాను. ఆమె చెప్పుకొచ్చింది, అంబేద్కర్ గారు ఎంతో బాధతో రాజీనామా రాసి నన్ను ప్రధానమంత్రి ఆయన జవహర్లాల్ నెహ్రూ ఇంటికి పంపించిన. ఆ రోజుల్లో ఈ సెల్ ఫోన్లు లేవు, ఫోన్లు ఫెసిలిటీలు లేవు. మరి 60-70 సంవత్సరాల క్రితం భార్యకు జాబు, ప్రధానమంత్రికి అంబేద్కర్ గారి జాబు రాసి ఈ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ చైర్మన్షిప్గా నేను రాజీనామా పెడుతున్నాను అని రాజీనామా పత్రాన్ని జవహర్లాల్ నెహ్రూకు పంపించాడు అంబేద్కర్ గారు. పంపిస్తే అంబేద్కర్ గారి భార్య జాబ్ ఇవ్వంగానే పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జాబుని చీల్చి అవతల పారేశాడు. ఆయన చెప్పుకొచ్చాడు భార్యకు. ఆ భార్య నాకు చెప్పింది, అంబేద్కర్ భార్య. మరి మహాత్మా గాంధీ గారి ఆలోచన ఇది, అంబేద్కర్ గారిని దీనికి చైర్మన్ చేయమని. ఆయన చెప్పిన దాని ప్రకారంగా అంబేద్కర్ గారిని భారత రాజ్యాంగ నిర్మాణానికి చైర్మన్గా చేయడం జరిగింది.